వాళ్ళు వారు నాకు తెలియజేసిన విషయం ఏమంటే, పొత్తుల కథ నేను చూసుకుంటాను, మన రాజంపేట పార్లమెంటుకు నువ్వే అభ్యర్థి, నువ్వు పోయి ప్రచారం చేసుకోపో, రేపటి నుంచే నువ్వు అందరినీ కలవడం మొదలు పెట్టాలా అని వారు నన్ను ఆదేశించడం జరిగింది. రేపు కామినేని ఈశ్వరయ్య గారిని తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఆయన పదవినిచ్చి బీసీలను గౌరవించింది. అదేవిధంగా సర్పంచులు కానీ జడ్పీటీసీలు కానీ ఏది తీసుకున్నా ఒక భూమి పంచాయతీ దగ్గర నుంచి ఒక నీళ్ల పంచాయతీ దగ్గర నుంచి ఏది మాట ఏది చూసినా కూడా RAYACHOTY అసెంబ్లీ నియోజకవర్గంలో బలహీన వర్గాలకు ఎంతో వెన్నుదన్నుగా నిలిచిన తెలుగుదేశం పార్టీ ఈ రోజు రాజంపేట పార్లమెంటు వ్యాప్తంగా అదే పద్ధతుల్లో బీసీ సోదరులందరికీ వెన్నుదన్నుగా నిలుస్తుంది అని చెప్పి నేను మీ అందరికీ ఈ రోజు హామీ ఇస్తున్నాను. ఈ సభలో పెద్దలు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుతున్నాను, అయ్యా మీరు పెద్దలు, ఈ రోజు బీసీలందరి తరఫున తీర్మానం చేసి రాష్ట్ర పార్టీకి పంపించండి. మీరు రాష్ట్ర పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా రాబోయే ఎన్నికల తర్వాత స్థానిక సంస్థల్లో అన్నమయ్య జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి బీసీలకే ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు తీర్మానం చేసుకొని రాష్ట్ర పార్టీకి పంపిస్తున్నాము. రాబోయే ఎన్నికల ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత ఒక పదవి, ముఖ్యమైన పదవి జిల్లాలో బీసీ సోదరులకు ఇవ్వాలా అని చెప్పి ఈ రోజు తీర్మానం చేసి మీరు రాష్ట్ర పార్టీకి పంపించి రాబోయే ఎన్నికల్లో బీసీలు మనకు మనకు చేస్తా ఉండేటువంటి సపోర్టుకు వాళ్లకు ఆ ఒక్క పదవే కాదు, ఇంకా చాలా పదవులు ఉంటాయి, కానీ ఇది కీలకమైన పదవి, ఇది ఇవ్వాలని చెప్పి నేను వారిని కోరుకుంటూ మీ.